హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మీకోసం ఇంకొక ట్రెడిషనల్ రెసిపీ తెచ్చేసానండి. అదే తాటిగారెలు. మొన్న ఆల్రెడీ మన ఛానల్లో తాటి ఇడ్లీ పోస్ట్ చేశాను. ఈరోజు తాటిగారెలు. ఇవైతే నాకు మోస్ట్ ఫేవరెట్ అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా తాటిపళ్ళు సీజన్ కదా, మీరు కూడా తాటిపండు దొరికితే ఇలా ట్రై చేయండి తాటిగారెలు. దానికోసం తాటిపళ్ళని తీసుకుని క్లీన్ చేసుకుని పైన పీచు తీసేసుకోవాలి. నేను చూపించిన విధంగా తీసేసిన పీచు దాన్ని చూసారా, మేమైతే జల్లి ముక్కడు తీసుకుని పైన అంటే ఈకలు ఏమీ లేకుండా పేస్ట్ అంతా క్లీన్గా కిందకు వచ్చేస్తుందండి. లేకపోతే ఈసులు ఈసులుగా ఉంటుంది. మీరు కూడా అలా ట్రై చేయండి. చూసారా, పేస్ట్ ఇలా వచ్చింది. ఇప్పుడు ఆ పేస్ట్లోనే ఒక హాఫ్ కప్ వరకు ఉప్మా నూక అండ్ బెల్లం తురుముకున్నది అండ్ కొబ్బరి తురుము, కొబ్బరి మ్యాండేటరీ అండి, చాలా కమ్మగా ఉంటాయి. వేసుకుని గారెల పిండిలా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న దాన్ని ఒక గంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు చాలా బాగా వస్తాయి గారెలు. చూసారా, ఇలా అవుతుంది. ఇప్పుడు దాన్ని జాగ్రత్తగా గారెలు వేసుకోవాలి, ఎందుకంటే ఇది కొంచెం పిండి పలుచగా ఉంటుంది కదా. నేనైతే చేతులు తడి చేసుకుని చేతులతో వేస్తాను. చేతులతో కొంచెం వేయడం రాలేని వాళ్ళు నెక్స్ట్ కూరగిన్నెతో కూడా ఎలా వేయాలో చూపించాను. చాలా బాగుంటాయండి ఇవి, వారం రోజుల పాటు నిలవ కూడా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇవన్నీ మన ట్రెడిషనల్ రెసిపీస్ కదా, మనం ఎప్పుడు మన ట్రెడిషన్ని మర్చిపోకూడదు కదండి. తప్పకుండా ట్రై చేయండి. ఇవి హెల్త్కి కూడా చాలా మంచివి, న్యాచురల్ ఫ్రూట్స్. ఇలా ఎలాంటి మందులు వేయకుండా పండిస్తారు కదా, న్యాచురల్గా పండుతాయి కదా. ఇందాక చేత్తో వేసేసాను కదా, ఇప్పుడు ఏదైనా ఒక గిన్నె కానీ అరిటాక్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ వేసుకుని జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే కొంచెం పిండి పలుచగా ఉంటుంది ఇది. జాగ్రత్తగా వేసుకుని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. బాగా స్పీడ్ పెడితే లోపల ఉడకదని గుర్తుపెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే చాలా బాగుంటుంది. వారం రోజుల వరకు అసలు ఎలాంటి స్మెల్ రాకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. అండ్ మన ఛానల్లో తాటి ఇడ్లీ కూడా ఎలా చేయాలో చూపించాను. అండ్ తాటి రొట్టె నెక్స్ట్ వీడియోలో పెడతాను. అంతేనండి, మన టేస్టీ టేస్టీ తాటిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే నాకైతే భలే నచ్చింది, చాలా స్పంజీగా ఉన్నాయి. సో మీరు కానీ వేడి వేడిగా మాత్రం తినకండి. తాటిపండు వేడి వేడి తింటే కొంచెం తల తిరిగినట్టు అవుతుంది అని అంటారు. నాకు కూడా అది జరిగింది. సో కొంచెం చల్లారాక తినండి, చాలా బాగుంటుంది.